నమస్తే, this is welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అమెరికాలోని హత్యలు అంటే మనం రెగ్యులర్ గా గన్ కల్చర్ ఉంది అని అది చూస్తూ ఉన్నాం. సో ఈ పర్సనల్ అఫైర్స్, పర్సనల్ ఇవి కూడా హత్యలకు దారితీస్తూ ఉన్నాయి. సో రీసెంట్ గా 27 ఇయర్స్ అమ్మాయి హత్యకు గురైంది అని అందులో కొంచెం సస్పెన్స్ కూడా కనిపిస్తూ ఉంది. సో అసలు ఏంటి సార్ అప్డేట్?
అమెరికాలో హైదరాబాద్ అమ్మాయి నిఖితా గొడిశాల ఆమె హత్యకు గురైంది. అయితే ఆమె చంపింది ఎవరు, ఎందుకు చంపారు, మోటివ్ ఆఫ్ మర్డర్ ఏంటి, ఈమె అక్కడ ఏం చేస్తుంది, వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్తున్నారు, అక్కడ అమెరికాలో పోలీసులు ఏం చెప్తున్నారు, ఈ చంపిన అతన్ని కూడా ఎలా పట్టుకున్నారు, ఇప్పుడు అతన్ని అమెరికాకు తీసుకెళ్తారా, అతని పరిస్థితి ఏంటి, లీగల్ యాంగిల్ ఏంటి, అట్లాగే అమ్మాయిని డెడ్ బాడీని తీసుకొచ్చే ఒక ప్రయత్నాలు ఎలా ఉన్నాయి, ఈ విషయాలన్నీ మనం మాట్లాడుకుందాం. సో ఈ అమ్మాయి పేరు నిఖితా గొడిశాల. వీళ్ళది లాలాగూడ, హైదరాబాద్లో సికింద్రాబాద్లో లాలాగూడ ఉన్న విజయపురి కాలనీ. వీళ్ళ నాన్న ఆనంద్, వీళ్ళ నాన్న వచ్చి మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్. వీళ్ళమ్మ ఒక స్టాఫ్ నర్స్గా పనిచేస్తుంది. వీళ్ళకి ఇద్దరు కూతుర్లు. ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి నిఖిత, ఇంకొక అమ్మాయి చిన్న అమ్మాయి బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది, ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. ఈ నిఖితకి 27 ఏళ్ళు. ఈ అమ్మాయి 4 ఏళ్ల క్రితం ఎంఎస్ చేయడానికి అమెరికాకి వెళ్ళింది. ఆ తర్వాత కంప్లీట్ చేసి కొలంబియా స్టేట్లో మేరీల్యాండ్ అని ఉంది, మేరీల్యాండ్లో ఆ అమ్మాయి ఒక జాబ్ చేస్తుంది. వి హెడా దాని పేరు, వి హెడా హెల్త్ అనే ఒక కంపెనీ ఉంది. ఇది హెల్త్ కేర్ కంపెనీ. ఈ కంపెనీలో అమ్మాయి డేటా అనాలిస్ట్గా పనిచేస్తుంది. 31 డిసెంబర్కి వాళ్ళ ఇంటికి ఫోన్ చేసింది. ఫోన్ చేసి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పింది. సరే, వీళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు, పడుకున్నారు, అయిపోయింది. తర్వాత మార్నింగ్ మళ్ళీ వీళ్ళు జనరల్గా రోజు ఫోన్ చేస్తారు. అలా ఫోన్ చేస్తే ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. అప్పటి నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ చేసినా కూడా రాలేదు ఈరోజు జాబ్కి అని చెప్పారు. జనవరి 1 కాబట్టి ఏమైనా ప్రోగ్రామ్స్కి వెళ్ళి ఉంటుంది అనేది అనుకున్నారు. ఆ తర్వాత ఆగినా కూడా కానీ ఈ అమ్మాయి ఫోన్ కానీ ఏమి కలవట్లేదు. కొంత ఆందోళన వ్యక్తం చేశారు. ఈ లోపల ఏమైందంటే జనవరి 2న ఒక అర్జున్ శర్మ అనే ఒక వ్యక్తి 911 అంటారు. మామూలుగా అమెరికాలో మనకి ఇక్కడ ఎట్లాగైతే 100, 104 ఇవి ఉంటాయి, అక్కడ 911 అని ఆల్ ఎమర్జెన్సీలకి కలిసి ఒకే నెంబర్ ఉంటుంది.
అవును, ఎమర్జెన్సీ నెంబర్.
ఇంగ్లీష్ సినిమాలు చూసే వాళ్ళన్నిటికీ ఉంటుంది.
అవును.
అలాగా 911కి ఫోన్ చేసి, నా ఫ్రెండ్ నిఖిత అనే అమ్మాయి మిస్ అయింది, 31 నాతో మాట్లాడింది, ఆ తర్వాత నుంచి అమ్మాయి కనిపించలేదు అనేది ఫోన్లో చెప్పాడు. ఫోన్లో చెప్పినప్పుడు వాళ్ళు ఇమ్మీడియట్గా మిస్సింగ్ పర్సన్స్ కింద ఈ అమ్మాయి డీటెయిల్స్ అడిగి డీటెయిల్స్ రాసుకున్నారు. ఈ లోపల వాళ్ళు దాని మీద ఎంక్వైరీ మొదలుపెట్టారు. అయితే ఆ తర్వాత ఇతన్ని ట్రేస్ చేస్తే తను దొరకలేదు వాళ్ళకి. దొరకపోయేసరికి వాళ్ళు ఏమయ్యాడు ఏందని చూస్తే సెకండ్ని ఇతను కంప్లైంట్ ఇచ్చాడు కదా, అదే రోజు ఇతను వాషింగ్టన్లో డల్లెస్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఇండియాకి వచ్చేసినట్టుగా వాళ్ళకి అర్థమైంది. ఎందుకంటే అతని ఫోను ఇవన్నీ ట్రేస్ చేస్తారు, వాళ్ళ దగ్గర టెక్నాలజీ ఉంటుంది కాబట్టి ఇతను ఇండియాకి వెళ్ళిపోయినట్టు ఇది వచ్చింది.
అవును.
దాంతో వాళ్ళకి డౌట్ వచ్చింది, అంటే కంప్లైంట్ ఇచ్చి స్టేషన్కి కూడా రాకుండా ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చాడు ఫోన్లో, ఇండియాకి ఎందుకు వెళ్ళిపోయాడు అన్న అనుమానాలు వచ్చి అతని అపార్ట్మెంట్లోకి వెళ్ళారు. అతని అపార్ట్మెంట్ కూడా అక్కడ మేరీల్యాండ్లోనే ఉంటుందన్నమాట. ట్విన్స్ రివర్స్ రోడ్ అని ఉంటుంది. ఆ ట్విన్స్ రివర్స్ రోడ్లో ఉంటుంది వాళ్ళ అపార్ట్మెంట్. అపార్ట్మెంట్కి వెళ్ళి వాళ్ళు తలుపు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి చెక్ చేస్తే ఈ అమ్మాయి డెడ్ బాడీ ఉంది.
చెక్ చేసి
అప్పటికే అది కుళ్ళిపోయింది, కత్తిపోట్లు ఉన్నాయి బాడీ మీద. దాంతో వాళ్ళు తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేస్తారు. ఆ రోజే 31st 7 o'clock తర్వాత, నైట్ 7 తర్వాత అమ్మాయి చనిపోయినట్టుగా పోస్ట్ మార్టంలో నిర్ధారణ అయింది. కత్తిపోట్ల వల్ల చనిపోయినట్టుగా కూడా నిర్ధారణ అయింది. దాంతో పోలీసులు ఎంక్వైరీ మొదలుపెట్టారు, పేరెంట్స్కి ఇచ్చేశారు. ఈ లోపల అక్కడ వాషింగ్టన్ డీసీలో ఉండే ఇండియన్ ఎంబసీకి కూడా వాళ్ళు నోటిఫై చేశారు. ఎంబసీ కూడా ఇన్వాల్వ్ అయింది, పేరెంట్స్తో మాట్లాడింది. ఈ లోపల పేరెంట్స్ కూడా వాళ్ళ కొలీగ్స్ వాళ్ళతో మాట్లాడారు.
అక్కడున్న ఫ్రెండ్స్కి.
సో ఇప్పుడు ఏంటంటే అతను తమిళనాడు, ఈ అర్జున్ శర్మ అనే అతను తమిళనాడుకి వచ్చేసాడు. సో వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు మామూలుగా ఇండియాకి అమెరికన్కి ఈ నేరస్తుల మార్పిడి ఎక్స్ట్రాడిషన్ ట్రెటీ అంటారు. ఈ ఎక్స్ట్రాడిషన్ ట్రెటీ ఉందన్నమాట మన రెండు కంట్రీస్ మధ్య. ఆ ఎక్స్ట్రాడిషన్ ట్రెటీ ఉన్నప్పుడు ఏంటంటే ఒక దేశంలో క్రైమ్ చేసి ఇంకో దేశానికి వెళ్తే ఆ దేశంలో మనం కానీ మాట్లాడితే వాళ్ళు అతన్ని మనకు అప్పగిస్తారు. అయితే దానికంత ప్రొసీజర్ పడుతుంది. మొత్తానికి వాళ్ళు ట్రేస్ చేశారు, ఇతను ఎక్కడ ఉన్నాడు, తమిళనాడులో ఉన్నాడు కాబట్టి తమిళనాడు పోలీసుల ద్వారా అతన్ని అయితే పట్టుకున్నారు. పట్టుకుంటే అతను పోలీసులకి ఏం చెప్పారంటే, నాకు చెయ్యి గాయమైంది, నేను అందుకనే అర్జెంటుగా రావాల్సి వచ్చింది, సో ట్రీట్మెంట్ ఇక్కడ తీసుకుందామని వచ్చానని చెప్పాడు. కానీ అది పోలీసులు నమ్మట్లేదు. ఎందుకంటే అతను చంపేసి వచ్చినాడు అనేది అతని అపార్ట్మెంట్లో ఉంది, అతనే కంప్లైంట్ ఇచ్చాడు, క్లియర్గా అతనే చంపాడు అనేది ఇప్పటి వరకు అయితే పోలీసులు ఉంది.
అంటే దట్టు అతని అపార్ట్మెంట్ లో ఉంది కాబట్టి.
సో ఇతని మీద వాళ్ళు ఇప్పుడు అక్కడ హోవర్డ్ కౌంటీ పోలీస్ అంటారు. ఈ హోవర్డ్ కౌంటీ వాళ్ళు first degree murder and second degree murder అని పెట్టారు. అంటే వాళ్ళకి డిగ్రీ ఉంటుంది అనమాట. ఫస్ట్ డిగ్రీ మర్డర్ అంటే విత్ ఇంటెన్షన్, ముందుగానే ప్లాన్ చేసుకుని ప్రీ ప్లాన్డ్గా చంపడాన్ని ఫస్ట్ డిగ్రీ మర్డర్ అంటారు. సెకండ్ డిగ్రీ మర్డర్ ఏమో ఇంటెన్షన్ కాకుండా అప్పటికప్పుడు గొడవ కానీ ఇంకొకటి జరిగి ఇంపల్సివ్గా మర్డర్ జరిగితే దాన్ని సెకండ్ డిగ్రీ మర్డర్ అంటారు. సో ఈ రెండు అతని మీద చేశారు. అది కాకుండా ఈ అమ్మాయి దగ్గర, ఈ అమ్మాయి అకౌంట్ నుంచి $3,500 కూడా అతను డ్రా చేసినట్టుగా కూడా పోలీసులు ఫైండ్ అవుట్ చేశారు. అంటే దాదాపు 4 లక్షలు మన కరెన్సీలో అతని అకౌంట్, ఆ అమ్మాయి అకౌంట్ నుంచి తీసుకున్నట్టుగా కూడా ఉంది. దానికి సంబంధించి థెఫ్ట్ కేసు కూడా పెట్టారు. సో పోలీసులు మాత్రం ఏమంటున్నారంటే వీళ్ళిద్దరూ ఇంతకుముందు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఒకే ప్లాట్లో, అంటే ఈ అర్జున్ శర్మ ప్లాట్లోనే ఆ అమ్మాయి కూడా ఉండేది. సో ఇద్దరు ఒకప్పుడు అఫేర్లో ఉండేవాళ్ళు, తర్వాత విడిపోయారు అనేది పోలీసులు చెప్తున్నారు. అయితే మోటివ్ క్లియర్గా అయితే పోలీసులు చెప్పట్లేదు. అంటే ఇతను చంపడానికి మోటివ్ ఏంటి అనేది ఇంకా క్లియర్గా లేదు. అతన్ని ఇంకా పోలీసులు విచారించాల్సి ఉంది. ఇప్పుడైతే విచారణ అయితే కొనసాగుతుంది. ఇతని మీద కేసు పెట్టారు కాబట్టి ఇతను అమెరికాకు తీసుకుపోయేదానికి సంబంధించిన లీగల్ ప్రొసీజర్ అంతా కూడా జరుగుతూ ఉంది. ప్రజెంట్ అయితే అతను తమిళనాడులో జైల్లో అయితే పెట్టారు అతన్ని. ఇప్పుడు అక్కడి నుంచి ఇతను అమెరికాకి తీసుకెళ్ళాలి, ఎందుకంటే అక్కడ మర్డర్ జరిగింది, క్రైమ్ అక్కడ జరిగింది కాబట్టి. ఆ ప్రాసెస్ మేబీ 15 to 1 month పట్టచ్చు అని చెప్తున్నారు. ఇటు వీళ్ళ తల్లిదండ్రులతో మీడియా మాట్లాడితే తల్లిదండ్రులు ఏం చెప్తున్నారంటే అసలు మా అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఎవరు లేరు, ఇతను బాయ్ ఫ్రెండ్ కాదు, గతంలో ఇతను రూమ్మేట్ మాత్రమే. అక్కడ అమెరికాలో ఏంటంటే ఒకే కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ కాబట్టి ఒక్కొక్కసారి ముగ్గురు నలుగురు అబ్బాయిలు అమ్మాయిలు కలిసి కూడా వచ్చేస్తారు.
అవును.
ఇక్కడ కూడా ఇప్పుడు కో లివింగ్ అనేది వచ్చేసింది.
కో లివింగ్. అవును.
సో అలాగా అక్కడ కో లివింగ్లో ఉండింది తప్ప అతనితో ఏ రకమైన సంబంధం లేదు. ఈ మర్డర్కి రొమాంటిక్ యాంగిల్ ఏమీ లేదు, కేవలం డబ్బు కోసమే అతను మా అమ్మాయి చంపాడు. ఎందుకంటే అతను గతంలో కూడా అందరి దగ్గర అప్పులు చేశాడు, అతనికి స్టేబుల్ జాబ్ లేదు, అందరి దగ్గర అప్పులు చేసేసి తప్పించుకుని తిరుగుతున్నాడు. అలాగా ఈ అమ్మాయి గట్టిగా ఈ అమ్మాయి దగ్గర కూడా డబ్బులు తీసుకున్నాడు. ఈ అమ్మాయి డబ్బులు అడుగుతుంటే ఆ రోజు డబ్బులు ఇస్తాను రా నా ప్లాట్కి అని పిలిపించాడు. పిలిపించి ఆ గొడవ ఏదో జరిగింది, ఆ గొడవలో చంపేశాడు అనేది తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
వీళ్ళెవరు?
సో మరి ఇది విచారణలో కానీ మనకు తెలియదు. అంటే ఇప్పుడు మరి రొమాంటిక్ యాంగిల్ ఉందా, లేకపోతే మనీ యాంగిల్ ఉందా, లేకపోతే రెండు కూడా ఉన్నాయా అనేది మనకైతే తెలియదు.
సస్పెన్స్ ఉంది.
సో అక్కడ మేరీల్యాండ్లో ఏంటంటే దాదాపు 1,00,000 మందికి పైన సౌత్ ఏషియన్స్ ఉంటారన్నమాట. అది multi cultural society Maryland and Ellicott City అంటారు. ఈ రెండు కొలంబియాలో ఎక్కువగా సౌత్ ఏషియన్ కమ్యూనిటీ ఉంటారు. ఇక్కడ ఏమవుతుందంటే మనకి అమెరికాలో ఉన్న ఇండియన్స్లో రెండు రకాల ప్రధానంగా బ్రాడ్గా, ఒకటి అక్కడున్న అమెరికన్స్ కావచ్చు, లేకపోతే అమెరికన్ బ్లాక్స్ కావచ్చు, వాళ్ళ నుంచి రేషియల్ డిస్క్రిమినేషన్ కావచ్చు, లేకపోతే క్రైమ్ కావచ్చు చేయడం. చాలాసార్లు అక్కడ బ్లాక్స్